హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం పల్లీలు వేయించినప్పుడు ఇలా పొట్టు తీయటం కాదండి, మన దగ్గర ఉన్న ఖాళీ డబ్బాలు కానీ స్టీల్ డబ్బాలు కానీ ఉంటే ఇలా వేసుకొని ఇలా అటు ఇటు ఊపితే చక్కగా పొట్టంతా ఊడిపోతుందండి. అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లారకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా ఇలా మనం తిప్పినప్పుడు చక్కగా పొట్టు అయితే ఊడిపోతుంది. చక్కగా చూడండి ఎలా ఊడిపోయిందో పొట్టు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర ఇలాంటి క్యాప్స్ ఉంటాయి కదా, ఈ క్యాప్స్కి మనం డబుల్ టేపు అంటించాలి. ఇలా కత్తెరతో ఇలా కట్ చేసేసి దాని మీద పెట్టేసి పైన కవర్ అనేది తీసేయాలండి. ఇలా తీసేసి కిచెన్ రూమ్లో స్టవ్ దగ్గర ఇలా పెట్టుకోవాలి. మనం ఎక్కడ పడితే అక్కడ మనం లైటర్ పెట్టకుండా ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర ఇలాంటి ఖాళీ బాక్సులు ఉంటే వేస్ట్గా మనం పక్కన పెట్టకుండా ఇలా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదండి, టీ స్పూన్ గ్లాసులు, దీంట్లో పెట్టేసి మన పోపు దినుసులన్నీ వేసుకొని ఈ బాక్స్ మూత పెట్టేసి మనం వాడుకుంటే ఇంకేమి కొనే పని లేకుండా, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు కాకుండా ఇలా మనం ఇంట్లో ఉన్న దాంతోనే ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే వాడుకుంటే సరిపోతుంది. మీకు కనుక నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, ఈ క్రీమ్ అయితే చాలామంది మంచిది కాదు, వాడకూడదు అని సీల్ కూడా వేశారు అంటారండి. కానీ ఈ క్రీమ్ మాత్రానికి నల్ల మచ్చలకి బాగా పనిచేస్తుందండి, తప్పకుండా వాడండి. మనం ఇలా స్వీట్ చేసినప్పుడు యాలకులు మరిన్ని వేస్తాం కదండి, అప్పటికప్పుడు వేసుకునే వాళ్ళు ఇలాంటి పొట్టు ఉన్నప్పుడు వేస్ట్గా పడేయకుండా అదే కవర్లో ఆ పొట్టుని వేసేసి పిన్నిస్తో మనం చిన్నగా హోల్ చేసేసి మన బీరువాలో పెట్టుకోండి. బీరువా తీయంగానే మంచి యాలకుల స్మెల్ అయితే వచ్చేసింది. నాకు బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్